హాయ్ అందరికీ నమస్కారం. స్వాగతం Backbencher Concepts లోకి. ఇది కొత్తగా మొదలైన మా చిన్న కుటుంబం. మీ ఒక్క సబ్స్క్రిప్షన్, ఒక్క షేర్ మా కోసం ఎంతో పెద్ద అండ అవుతుంది. ఈరోజు రాఖీ స్పెషల్ స్టోరీని మీరు తప్పక ఎంజాయ్ చేస్తారు. మధ్యలో ఎక్కడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో మీ గుండెను తాకే మాట ఉంది. లల్లి అరుస్తుంది, చింతూ, రాఖీకి లేట్ అవుతున్నావురా. చింతూ మంచం మీద తిరిగి, పండుగనా లేక రేసా? ఇంత తొందరేమిటి? నానమ్మ వచ్చి, నిద్రపోయేది ఇంకో గంట ఉండేలా ఉందా? లేవండి, మాకొంచెం పండుగ వాతావరణం చూపించండి. లల్లి, ఈసారి గిఫ్ట్ పెద్దదే ఇస్తావురా, లేదంటే రాఖీ కట్టను. చింతూ, నాకు గిఫ్ట్ కన్నా డబ్బు దాచుకోవడం ముఖ్యం. లడ్డూ కూడా పావు దొరకడం కష్టం. బంటి, పావు లడ్డూ ఎక్కడ దొరుకుతుందో నాకు చెప్పు, నేను వెళ్ళి తింటా. లల్లీ రంగుల తాడు తీస్తుంది. చింతూ చిలిపిగా, ఇది రాఖీనా లేక నన్ను కట్టేయడానికి తాడు తీసుకొచ్చావా? లల్లీ, ఇది కట్టే రోజురా, నిన్ను సరిదిద్దే రోజు కూడా ఇదే. నానమ్మ, ఈ పండుగ మీరిరువురికి క్షమాభిక్ష పండుగ కావాలి. రోజూ గొడవపడి రాఖీ రోజు శాంతిగా ఉండటం కష్టమా? చింతూ, శాంతి ఈ లల్లీ ఉంటేనా? లల్లీ, నువ్వు ఉన్నంతవరకు శాంతి ఎక్కడ వస్తుంది? చివరికి చింతూ చేతిని ముందుకు చేస్తాడు. లల్లీ రాఖీ కడుతుంది. కళ్లలో చిన్న ఆనందం. లల్లీ, నన్ను ఎప్పుడూ కాపాడతావు కదా అన్నా? చింతూ, నా గొడవలు ఎంత ఉన్నా నువ్వు నవ్వుతే నా జీవితం సంతోషం లల్లీ. చింతూ జేబులోంచి పాత చాక్లెట్ ఇస్తాడు. లల్లీ కోపంగా, ఇదేనా గిఫ్ట్? నీకు సిగ్గులేదారా? బంటి వెనక నుంచి, ఇది పాతదే కాని రుచి కొత్తదే ఉంటుంది అని తింటూ పారిపోతాడు. అమ్మ లడ్డూ తెస్తుంది. చింతూ, లల్లీ, బంటి ముగ్గురూ ఒకేసారి దూకుతారు. నానమ్మ, రాఖీ పండుగ అంటే లడ్డూ పంచుకోవడం. మీరైతే లడ్డూ కొట్టుకోవడమే. లల్లీ మెల్లగా, అన్నా, మనం ఎంత గొడవపడ్డా నువ్వు లేకపోతే నా పండుగ మసిపోతుంది. చింతూ కళ్లలో నీళ్లు, నీ సంతోషమే నా గిఫ్ట్ లల్లీ. ఈ కథ మీకు నచ్చిందా? మీ అన్నా చెల్లితో కూడా ఇలాంటివి జరిగాయా? కామెంట్స్లో చెప్పండి. మీ జ్ఞాపకాల్ని మాతో పంచుకోండి.
కానీ కథ ఇక్కడితో ముగియదు. రాఖీ పండుగలో లల్లీ వేసిన ఒక సీక్రెట్ ప్లాన్ ఇంకా బయటపడలేదు. అది పార్ట్ రెండులో తెలుసుకుంటారు. మిస్ అవ్వొద్దు. ఈ కొత్త ఛానెల్కు మీ ఒక్క లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ మా కోసం ఎంతో విలువైనది. ప్రతి కొత్త కథలో మీ నవ్వులు, మీ భావాలు మా కోసం ప్రేరణ. మాతోనే ఉండండి. తదుపరి పార్ట్లో కలుద్దాం. హాయ్ అందరికీ నమస్కారం. స్వాగతం Backbencher Concepts లోకి. ఇది కొత్తగా మొదలైన మా చిన్న కుటుంబం. మీ ఒక్క సబ్స్క్రిప్షన్, ఒక్క షేర్ మా కోసం ఎంతో పెద్ద అండ అవుతుంది. ఈరోజు రాఖీ స్పెషల్ స్టోరీని మీరు తప్పక ఎంజాయ్ చేస్తారు. మధ్యలో ఎక్కడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో మీ గుండెను తాకే మాట ఉంది. లల్లీ అరుస్తుంది, చింతూ, రాఖీకి లేట్ అవుతున్నావ్రా. చింతూ మంచం మీద తిరిగి, పండుగనా లేక రేసా? ఇంత తొందరేమిటి? నానమ్మ వచ్చి, నిద్రపోయేది ఇంకో గంట ఉండేలా ఉందా? లేవండి, మా కొంచెం పండుగ వాతావరణం చూపించండి. లల్లీ, ఈసారి గిఫ్ట్ పెద్దదే ఇస్తావురా, లేదంటే రాఖీ కట్టను. చింతూ, నాకు గిఫ్ట్ కన్నా డబ్బు దాచుకోవడం ముఖ్యం. లడ్డూ కూడా పావు దొరకడం కష్టం. బంటి, పావు లడ్డూ ఎక్కడ దొరుకుతుందో నాకు చెప్పు, నేను వెళ్ళి తింటా. లల్లీ రంగుల తాడు తీస్తుంది. చింతూ చిలిపిగా, ఇది రాఖీనా లేక నన్ను కట్టేయడానికి తాడు తీసుకొచ్చావా? లల్లీ, ఇది కట్టే రోజురా. నిన్ను సరిదిద్దే రోజు కూడా ఇదే. నానమ్మ, ఈ పండుగ మీరిరువురికి క్షమాభిక్ష పండుగ కావాలి. రోజూ గొడవపడి రాఖీ రోజు శాంతిగా ఉండటం కష్టమా? చింతూ, శాంతి ఈ లల్లీ ఉంటేనా? లల్లీ, నువ్వు ఉన్నంతవరకు శాంతి ఎక్కడ వస్తుంది? చివరికి చింతూ చేతిని ముందుకు చేస్తాడు. లల్లీ రాఖీ కడుతుంది. కళ్లలో చిన్న ఆనందం. లల్లీ, నన్ను ఎప్పుడూ కాపాడతావు కదా అన్నా? చింతూ, నా గొడవలు ఎంత ఉన్నా నువ్వు నవ్వుతే నా జీవితం సంతోషం లల్లీ. చింతూ జేబులోంచి పాత చాక్లెట్ ఇస్తాడు. లల్లీ కోపంగా, ఇదేనా గిఫ్ట్? నీకు సిగ్గులేదారా? బంటి వెనకనుంచి, ఇది పాతదే కాని రుచి కొత్తదే ఉంటుంది అని తింటూ పారిపోతాడు. అమ్మ లడ్డూ తెస్తుంది. చింతూ, లల్లీ, బంటి ముగ్గురూ ఒకేసారి దూకుతారు. నానమ్మ, రాఖీ పండుగ అంటే లడ్డూ పంచుకోవడం. మీరైతే లడ్డూ కొట్టుకోవడమే. లల్లీ మెల్లగా, అన్నా, మనం ఎంత గొడవపడ్డా నువ్వు లేకపోతే నా పండుగ మసిపోతుంది. చింతూ కళ్లలో నీళ్లు, నీ సంతోషమే నా గిఫ్ట్ లల్లీ.
ఈ కథ మీకు నచ్చిందా? మీ అన్నా చెల్లితో కూడా ఇలాంటివి జరిగాయా? కామెంట్స్లో చెప్పండి. మీ జ్ఞాపకాల్ని మాతో పంచుకోండి. కానీ కథ ఇక్కడితో ముగియదు. రాఖీ పండుగలో లల్లీ వేసిన ఒక సీక్రెట్ ప్లాన్ ఇంకా బయటపడలేదు. అది పార్ట్ రెండులో తెలుసుకుంటారు. మిస్ అవ్వొద్దు.